ప్రకాశం జిల్లా ఎర్రగుంటపాలెం గిరిజన సంక్షేమ విద్యాలయంలో విద్యార్థుల చేత వెట్టి చాకిరి చేయిస్తూ ఉన్నారు. చదువుకోవాల్సిన వారికి వంట పనులు అప్పగిస్తుండటంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆదివారం టిఫిన్ కోసం తొమ్మిదవ తరగతి విద్యార్థులకు సుమారు ఏడు వందల చపాతీలు చేయించారు. పిండి కలపడం దగ్గర నుంచి పెనం మీద పోయి చపాతీలు కలప కాల్చడం వరకు మొత్తం విద్యార్థులే పనులు చేయడం జరిగింది. కోడిగుడ్లు ఉడకబెట్టడం, వాటి పెంకులు తీయటం, ఇలా ప్రతి ఆదివారం కొంతకాలం నుంచి విద్యార్థులే ఈ విధంగా టిఫిన్లు తయారు చేస్తూ ఉన్నారు. దీని మీద ఉన్నతాధికారులు కూడా స్పందించకపోవడంతో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చదువుకునేందుకు పంపిస్తే వారి చేత ఈ విధంగా వెట్టి చాకిరి చేయించడం ఏందని ప్రశ్నిస్తూ ఉన్నారు.
క్లాస్కు ఒక ఏడు మందిని తీసుకొని వాళ్ళకు అదనంగా ఇస్తాము చేస్తుంటారు.
చపాతీలు ఇద్దరే ఉన్నారు వర్కర్స్ చేస్తున్నారు. ఏడు వందల చపాతీలు చేయాలి, లేట్ అవుతుందని పిల్లలు వాలంటీర్గా వచ్చి.